మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ప్రతాపసింగారంలో డబుల్ బెడ్రూమ్ల లొల్లి. ప్రతాపసింగారం డబుల్ బెడ్రూమ్లకి ప్రతాపసింగారంకి చెందిన కొంతమంది కుటుంబాలకు లిస్టులో పేరు రావడంతో ముదిరిన పంచాయతీ కాంగ్రెస్ వారికే వస్తున్నాయని బీఆర్ఎస్ కి చెందిన వారు ఆగ్రహం. ప్రతాపసింగారంకి చెందిన మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి కాంగ్రెస్ వారికి ప్రాధాన్యతనిస్తూ తమని మహిళలు అని చూడకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడినారని తీన్మార్ మల్లన్న వద్దకు వెళ్లిన మహిళలు తీన్మార్ మల్లన్న వద్దకి వచ్చిన మహిళలకు వ్యతిరేకంగా ప్రతాపసింగారంలో డబుల్ బెడ్రూమ్స్ లిస్టులో పేరు వచ్చిన మహిళలు నేడు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్లో ఉంటూ ప్రతాపసింగారం గ్రామంగా ఉన్న సమయంలో వార్డు మెంబర్గా ఉండి ఇల్లు ఉన్న డబుల్ బెడ్రూమ్స్ తీసుకున్నారు. ఏకపక్షంగా బీఆర్ఎస్ వాళ్లు చాలా మంది ఇల్లు ఉండి తీసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో మలిపెద్ది సుధీర్ రెడ్డి ద్వారా ఇల్లు లేని ప్రతాపసింగారం చెందిన వారికి ఇంటి లిస్టులో పేరు వస్తే కుట్రలు పన్నుతూ ఇల్లు లేని నిరుపేదల లబ్ధిని అడ్డుకునే పనిచేస్తున్నారు. ఇంటి పేరు వచ్చింది కానీ ఇంకా విచారణకి రాలేదు. విచారణకు రాకముందే ఇంత రాద్ధాంతం బీఆర్ఎస్ వారు వెనక ఉండి చూపిస్తున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా తమకి వచ్చే లబ్ధిని అడ్డుకోవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నత్తి కృష్ణ, బేడేరింగ్ల బాలరాజు, బద్దం కుమార్, ప్రభాకర్, అబెదా బేగం, వెంకటమ్మ, డేరింగ్ల యాదమ్మ, గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే ఆ రోజు ఉన్న వాళ్ళందరూ పోయి ఆడ వేరే ఊరోళ్ళకి ఇస్తుంటే ఆ రోజు ఏం చేసారు? ఇళ్ళలో పడుకురా మొగలు పెళ్ళాల ఆ ఇల్లు ఏం చేసిర్రు? ఆ ఇల్లు పోయి ఆపొచ్చు కదా. అదే పీర్జాదిగూడెం కాడ, వెంకటపురం కాడ ఊరోళ్ళు పోయి కట్టెలు పట్టుకొని నిలబడితే అందరు ఆపి ఊరోళ్ళకి ఇచ్చినాకనే వేరే ఊరోళ్ళకి ఇయ్యాలని అడిగిరు. వాళ్ళు ఆపేసిర్రు. మరి ఇయ్యాల కూడా అదే పని చేసినట్టే ఇయ్యాల నాడు రాకపోవు కదా.
అబ్బా మల్లారెడ్డి మంత్రి ఉన్నాడు, ఏం మల్లారెడ్డి మంత్రి ఉన్నాడు, అప్పుడు ఏం చేసిండు? ఆపకుండా
ఆ రోజు ఆపొచ్చు కదా. ఆ రోజు ఆపినుంటే ఈ రోజు ఇంత దాకా రాకపోవు కదా.
ఇప్పుడు బురద చల్లుతున్నారు సుధీర్రెడ్డి మీద.
ఊరోళ్ళకి ఇచ్చినాక వేరే అదే వేరే ఊర్ల కాడ ఎందుకు ఆపిర్రు? అది మా ఊరోళ్ళకి ఇచ్చినాక వేరే ఊరోళ్ళకి ఇయ్యాలని ఆడ ఆపిర్రు.
ఇప్పుడు అబద్ధాలు ఆడి బురద చల్లుతున్నారు సుధీర్రెడ్డి మీద.
అట్లనే ఆపేడుతుండే ఈడ కూడా. ఈడ ఎందుకు వండుకుర్రు ఇళ్ళ?
నిన్న పోయి మాట్లాడిన అందరు రెండు రెండు.
సర్పంచ్ అయి ఉప సర్పంచ్ అయి ఇవాళ వాటి నెంబర్ మనం పది రూపాయల పని చెప్పాలి ఊళ్ళరా. ఎందుకు మనం ఇవాళ ఇంకా ముందు భవిష్యత్తు చాలా ఉంది, కానీ ఇది పద్ధతి కాదు, ఇది న్యాయం కాదు.
చిన్నమ్మ కూడా ఇల్లు ఇచ్చారు.
ఇప్పుడు మీ మీ బాబాయ్ చచ్చిపోయిండు, అందులో పెట్టించారు. మరి నీ బాబాయ్ కూడా వచ్చింది కదా ఇల్లు. ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు అయ్యా, అందరం ఊరు, అందరికీ సమానం, అందరికీ హక్కులు ఉంది, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. మరి టిఆర్ఎస్ పార్టీలను మీరు అంటారు, కాంగ్రెస్ వాళ్ళని మీరు అంటారు, మీరు అన్నదే మీ వాళ్ళు చేస్తారు. మరి టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకి లేదా? అందులో లేవా ఇండ్లు? టిఆర్ఎస్ పార్టీలు ఉన్న వాళ్ళకి ఇల్లు లేవా?
అయిపోయింది.
సొంత మన చిన్నమ్మకే ఇచ్చారు కదా, కొంతమందికి రాలే, వాళ్ళకి కూడా వస్తుంది, ఓపిక పట్టాలి. సరే అందరికీ.
ఆడ కలెక్టర్ ఆఫీస్ పోయి కొట్టి వేయించిండు. ఒక్కొక్కరి ఇంట్లో మూడు నాలుగు ఇచ్చిండు, మాకు ఇయ్యలే. సార్ ఏం చేసిండు? లంజాలు అమ్మే అన్నాడు, అన్ననే అన్నాడు ఆ సార్, అసలే అన్నాడు. లేని వాళ్ళకి పిలిచి అన్నం పెడతాడు, గుళ్ళు కట్టించిండు, అన్ని చేసిండు, స్కూల్ కట్టించిండు, పిల్లలకు లేని వాళ్ళకు గిన్నెలు బియ్యాలు అన్ని ఇప్పిస్తాడు సారు. ఇవాళ సార్ మీద ఒక ఆమెకు మొగడు చచ్చిపోయిండు, నలుగురు చేసుకుంది, నలుగురు చేసుకొని మళ్ళీ పింఛన్ తెచ్చుకుంటుంది. మా ఊళ్ళో పింఛన్ తెచ్చుకుంటుంది, మా మీద పంచాయతీ చేస్తుంది.
పింఛన్ తెచ్చుకుంటారు ఆమె.
మరి నలుగురు చేసుకున్నప్పుడు ఆమెకు పింఛన్ ఎట్టిస్తారు సార్? నేను ఇప్పుడు అరవై ఏళ్ళు ఉన్నా, నాకు పింఛన్ లేదు. మా ఆయన డెబ్బై ఏళ్ళు కూడా ఆయనకు పింఛన్ లేదు. ఇంకా మళ్ళీ మాట్లాడతారు. పెళ్ళి అయింది, నలుగురు, మొగడు చచ్చిపోయిండు, కేసు ఇంకొక ఆయన చేసుకొని ఆయన మీద కేసు రాస్తే ఆయన ఇల్లు రాపించుకుంది.
కోర్టుల కేసు నడుస్తుంది ఒకటి.
భర్తతో సంసారం చేస్తుంది, పింఛన్ ఎట్లా ఇస్తారు ఆమెకి?
చేయదు, ఇంకో చేసుకుంటది. ఇంకో ఇప్పుడు ఒక ఆయన గమలో ఆయన ముత్తలు కూడా పైన పెట్టుకొని ఉంది. ఆ ముత్తలు కూడా పైన పెట్టుకొని ఉంది.
నా పేరు సాయిపి. మేము వచ్చి నలభై ఏళ్ళు ఈ ఊరికి. మాకు పద్దెనిమిది ఓట్లున్నాయి నావి. నా ఓట్లకు వస్తారు, ఇల్లు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంటారు, ఓట్లు వేసుకుంటారు సార్. మేము నలభై ఏళ్ళు ఈ ఊరికి వచ్చి గడ్డి కోసి బతుకుతాం. నలభై ఏళ్ళ నుంచి మాకు ఆధార్ కార్డులు ఉన్నాయి. నాకు ముగ్గురు కొడుకులు. ఒక్క కష్టం చేసుకుంటే తినాలే, లేకుంటే లేదు. నాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు. ఈ ఊరికి వచ్చి సార్ దగ్గరనే బతుకుతున్నా. ఇల్లు ఇప్పిస్తా తీయే, నువ్వు ఎందుకు భయపడతావు, ఇల్లు ఇప్పిస్తా అని సార్ చెప్తుండు.
అన్ని సార్ మంచిగా చేస్తాడు
సార్ నిన్నే మేము నడుస్తున్నాం, సార్ వంకనే ఈ ఊర్లో బతుకున్నాం. లేకుంటే మాకు ఈ ఊర్లో బతకనీయకుండ్రి. సార్ వంకనే మేము బతుకున్నాం సార్. మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, మాకు ఇల్లు కావాలి. మా పేరు మీద వచ్చినది ఎందుకు కొట్టేస్తారు?
సార్, అన్నిటికీ సాయం చేస్తాడు, చెడ్డకి మంచిదికి అన్నిటికీ సాయం చేస్తాడు.
అన్నిటికీ సాయం చేసిండు, రోళ్ళు సాయం చేసిండు, మాకు బీదలకు అన్నం పెట్టిండు.
మాకు సార్ తప్ప ఎవరు లేరు సార్. అన్ని ఏమేమంటున్నా సార్ నేను, అన్ని ఉట్టి ముచ్చ ముచ్చటాన్ని
ఈ ఊర్లో వస్తే మాకు అన్నం కూడా పెట్టిండు సారు.
ఉట్టి ముచ్చటాన్ని
వాళ్ళ అమ్మలు పెట్టిర్రు, వాళ్ళు పెట్టిర్రు, మాకు అందరు పెట్టిర్రు సార్. మాకు ఈ ఊర్లో మేము బతుకుతున్నాం, పొరుగురోళ్ళం మేము.
మా మాకేం లేకుండా మాకు ఇసే పోరు మళ్ళీ మేము ఓట్లు వేయొద్దాం, మళ్ళా ఉన్న వాళ్ళ ఇల్లు ఉన్న వాళ్ళే వేసుకోవాలి మళ్ళీ.
ఈ ఊర్లో ఎందుకు వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు అంటారు.
అంటున్నారు. మాకేమి ఇవ్వలేదు, మాకు రేషన్ కార్డులు కట్ చేశారు, మాకు రేషన్ ఇవ్వలేదు, మా అత్తకు పింఛన్ ఇవ్వలేదు, మా మామయ్యకు పింఛన్ ఇవ్వలేరు. ఇప్పుడు మాకు ఇల్లు వచ్చినందుకు పొరుగు రోళ్ళకి ఎట్లా, పొరుగు రోళ్ళ ఇంటికి మా ఇంటికి ఓట్లకి ఎట్లా వచ్చారు సార్? ఐదు ఓట్లు మాకుంటే ఓట్లకి ఎట్లా వచ్చారు? పొరుగు రోళ్ళ దగ్గర రావద్దు కదా సార్. మాకు ఇల్లు లేదు, ఏం లేదు, వాళ్ళకి పొరుగు రోళ్ళకి ఇచ్చిర్రు అని అంటే మా అత్త నలభై ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటుంది, మా అత్త ఆడవిల్ల ఊరికి ఎట్లు ఇచ్చిర్రు ఎట్లు ఇచ్చిర్రు అంటే ఎట్లు ఇవ్వద్దు సార్. మరి మాకేముంది? మాకు పొలాలు ఉన్నాయా, ఏమున్నాయి ఊర్లో? ఈయనే మా అత్త పుట్టి పెరిగింది, ఏదో మా అత్త ఇక్కడ వచ్చి ఉంటుంది. ఊరు ఆడవిళ్ళకు కూడా ఇస్తే కూడా మీరు ఓరుస్తలేరు. మీరేంది? మాకేముంది? మా అత్తయ్య పింఛన్ ఉందా? మా మామయ్యకు ఎవరికో మొగడు చచ్చి ఆమెకు మొగడు చచ్చిపోయారు, అన్ని చచ్చిపోయారు, ఆమెకు పింఛన్లు ఇస్తారు, ఎట్లు ఇస్తారు? మా అత్తకి ఇన్నేళ్ళు అవుతుంది పింఛన్లు రాలేవు, మా మామయ్యకి ఇద్దరు పింఛన్లు రాలేదు. పొరుగు వాళ్ళకి ఆనాడు ఇచ్చిర్రు కదా సార్.
రాయే పోయే అని ఎవరిని తిట్టిండు? మీ ఇంటికి వచ్చి తిట్టినాడు. ఏమే రాయే పోయే అని. ఏదో మీరు అవసరం ఉండి పోతే ఏదో ప్రేమ భావకంగా అరే అది కాదే పొల్లా అని ఏదో అని అనొచ్చు, ఏదో పెద్ద మనిషి అనొచ్చు. దీన్ని మన అశయ్ అన్నాడు, ఒషే అన్నాడు, రాయే అన్నాడు, పోయే అన్నాడు. ఇది పెద్దగా చేసి ఆ మల్లన్న అదే మల్లన్న దగ్గర పోతారు. ఆ మల్లన్న మల్లన్న రే మల్లన్న మీరు పోయిర్రు, ఆయన బిడ్డని అంటుకుంటాడా, ఆయన భార్యని అంటుకుంటాడా?
సంబంధం అదేమన్నా
మీరు పోయే కదా సార్ని తిట్టిపించింది. సార్ దగ్గరికి ఎవరా పోయిన వాళ్ళు సింగారంలా? సార్ దగ్గర పోనోడు ఎవడు, తిట్టనోడు ఎవడు? అందరు తిట్టినోళ్ళే, పోయినోళ్ళే, అందరూ సారుది వాడుకున్నోళ్ళే, ప్రతి ఒక్కరు వాడుకున్నోళ్ళే. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు రాధిక మాట్లాడుతుంది, నన్ను ఏ అన్నాడే పో అన్నాడే అంటే, ఆయన నువ్వు పని చేసినావు కమ్మా ఐదేళ్ళు ఐదేళ్ళు పని చేసినావు కదా, నీకు తెలియదా? అప్పుడే ఆయన నుండి ఎవరంటావు ఆయన నువ్వు అని. ఆయన అవసరం ఉన్నప్పుడేమో కాలు పట్టుకుంటా, అవసరం తీరంగానే రాళ్ళు పట్టుకుంటా. ఈ మీద కరెక్ట్ కాదు రాధిక గారు.
వార్డు మెంబర్ టికెట్ ఏమో అవసరమే,
వార్డు మెంబర్కి ఏమో అవసరం వచ్చిండు సారు. ఎవరైనా సార్ దగ్గర మీ దమ్ముంటే ఒక్కరు గెలిచి చూడు రే సార్ని కాదని. అందరు వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ సుధీర్ రెడ్డి అండ సుధీర్ రెడ్డి పుణ్యాన్నే గెలిచారు అందరు ప్రతి ఒక్కరు కూడా. ఆయన లేని మీరు ఎవ్వరు గెలవలేదు. కానీ మాత్రం
మహాలక్ష్మి కూడా
తేరంగుల మహాలక్ష్మి ఆమె.
ప్రతాప్ సింగారం.